తెలంగాణ గడ్డ మీద ఉన్న స్త్రీలకు గాని, పురుషులకు గాని, పిల్లలకు లోని ఆవేశాన్ని వాడుకొని దర్జీ పార్టీలు పెట్టుకొని బాగా ముళ్ళ మూట సర్దుకొని ఎవడి దిక్కుకు వాడు పోతున్నాడు. కొంచెమైనా సిగ్గు శరం ఉండాలి. మొదటిసారి వాడుతున్న ఈ భాష నేను. కొంచెమైనా సిగ్గు శరం ఉండాలి. ఏ బతుకమ్మ పండగని జరుపుకుంటూ స్త్రీలు వాళ్ళ భర్తలు మంచి కోరుకొని చేస్తున్నారు. అటువంటి బతుకమ్మ పండుగ రోజు స్త్రీలను నగ్నం చేసి వాళ్ళ మానాలను తీసిన రజాకార్లతో చేతులు కలిపిన నా కొడుకులని ఏమనాలే? వాళ్లకు సమాధానం ఇయ్యాల్సింది మన ఓటు. గుర్తుపెట్టుకోండి, ఒక్కటే ఒక్క మాట ఇది. తెలంగాణ పేరు పెట్టుకొని కదా బీఆర్ఎస్ ఓట్లు తెచ్చుకుంది, అవునా కదా? అవునా కాదా? ఇదే తెలంగాణ పేరు పెట్టుకొని మళ్ళీ కాంగ్రెస్ ఓట్లు తెచ్చుకుందా లేదా? మరి నువ్వు ఏ తెలంగాణ మనుషులకు వాళ్ళ తెలంగాణ పోరాటం వాళ్ళ గడ్డ మీద, వాళ్ళ ప్రేమ ఉన్న భూమి మీద నువ్వు వాళ్ళని రెచ్చగొట్టి రెచ్చగొట్టి టికెట్లు తెచ్చుకొని, సీట్లు తెచ్చుకొని, గెలుచుకొని చివరికి రజాకార్లతోటి చేతులు కలుపుకుంటామంటే ఎంత స్వార్థం, ఇంతకన్నా రాక్షసత్వం భూమి మీద ఉండదని చెప్తున్నా నేను, చూసుకోండి.